హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandu. Welcome to Chandu electrical world. ఈరోజు ఒక ఎలక్ట్రీషియన్స్కి అలాగే ఇటు ప్లంబర్స్కి అలాగే మనకు నార్మల్గా కార్పెంటర్స్కి ఉపయోగించే ఒక ఉపయోగపడే ఒక టూల్ను అన్బాక్స్ చేయబోతున్నా. అదే వచ్చి మనకు ఛార్జింగ్ డ్రిల్ అనమాట. ఈ ఛార్జింగ్ డ్రిల్ అనేది ప్రతి ఒక్కరు కూడా కార్పెంటర్ వచ్చి అలాగే నార్మల్గా అయితే మనం ఎలక్ట్రీషియన్ ప్లంబర్స్ అందరూ కూడా ఎవరైనా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో మనకి ఇది వచ్చిందనమాట. ఈ ఇది వచ్చి ఈ డ్రిల్ మిషన్ అనేది రెండు కార్డ్స్ కార్డ్లెస్ డ్రిల్ అనమాట. మనకి దీంట్లో ఏమున్నాయో మొత్తం మీకు వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. మనకి మనకి డ్రిల్ అన్బాక్స్ చేసి మీకు దీంట్లో ఏంటంటే ఐటమ్స్ ఇచ్చారు ఏంటి మొత్తంగా పూర్తిగా వివరిస్తాను. దీంట్లో మొత్తం మీకు చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు. మీకు తక్కువ ప్రైస్లో నార్మల్గా అయితే మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన ఐటమ్ అనమాట. అయితే మీకు మొత్తంగా వివరిస్తాను. దీంట్లో ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. దీంట్లో మనం మనకి తక్కువ ప్రైస్లో వచ్చిందని చెప్పాను కదా, మనకి ఎంత ప్రైస్ వచ్చింది మీకు డిస్ప్లే డిస్ప్లే మీకు మీకు చూపిస్తాను ఎంత అనేది. అయితే దీంట్లో ఐటమ్స్ ఏంటి, మనం ఇప్పుడు నేనైతే ఇది వర్క్కి తీసుకువెళ్ళబోతున్నాను. దీంట్లో వర్క్లో కూడా ఎక్కడ ఎలా ఉపయోగిస్తుంది కూడా మీకు చూపిస్తాను. మొత్తం స్కిప్ చేయకూడదు, మొత్తం మొత్తం పూర్తిగా వివరించడం జరుగుతుంది. మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్ అనమాట. అంటే కార్డ్లెస్ డ్రిల్ అనమాట. మీరు చూడండి, ఇది ఓఆర్ఏ కంపెనీ అనమాట మనకి. అయితే దీంట్లో మనం తక్కువ ప్రైస్కి అనమాట మనకి తీసుకురావడం జరిగింది. దీంట్లో ట్వంటీ ఫోర్ పీసెస్ యాక్సెసరీస్ అని చెప్తున్నాడు కదా, దీంట్లో చూద్దాం దీంట్లో ఏంటి అనేది మొత్తంగా వివరిస్తాను చూడండి. ట్వెల్వ్ what batteries మనకి రెండు వస్తాయి దీంట్లో. అలాగే మనకి ఇది వచ్చేమాట మనకి అవుట్లుక్ అనమాట బయటది. దీంట్లో ఓపెన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తుంది. ఇదైతే నార్మల్గా నేను తక్కువ ప్రైస్ అనమాట, మనకి తక్కువలో ఓఆర్ఏ కంపెనీతో నేను గోచెంగ్ అనమాట కంపెనీ వాడేవాడిని, డాంగ్చెంగ్ మోడల్ అనమాట డ్రిల్ మిషన్ కార్డ్లెస్ బ్యాటరీస్తో. అయితే కొంచెం రిపేర్ అవడంతో నేను తీసుకురావడం జరిగింది. ఇదే దీంట్లో ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మొత్తంగా మీకు ఇందులో ఏమున్నాయి ఏంటి అనేది. మనకి ఇదే లో మా నార్మల్గా అయితే మనం ఒక దీంతో ఇలాగా దీంట్లో ఉంది మొత్తం లోగో అనేది వీళ్ళు చూస్తున్నారు. ఒక ప్లాస్టిక్ పీవీసీ బాక్స్తో మనకి వచ్చింది. చూద్దాం దీంట్లో ఏంటి ఉంది చూడండి. నేనైతే ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో అయితే మనకి ఏంటి అనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదైతే మొత్తానికి ఇది ఒక అదనమాట టూల్ కిట్ మోడల్ అనుకోవచ్చు మనం దీంట్లో. అది వచ్చి మనకి ఇది ఎక్కడ ఉపయోగపడుతుందో కూడా మీకు వివరిస్తాను చూడండి. మీకు వీడియోలో స్కిప్ చేయొద్దు. ఇది ఒక మనకి ఇంపార్టెంట్ అనమాట. చాలా ప్లేసెస్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంటుంది మనకి ప్లేసెస్లో డ్రిల్ వేసేటప్పుడు అక్కడ ఉపయోగిస్తాం. ఎక్కడ ఉపయోగిస్తాం కూడా మీకు వీడియో మీకు చూపిస్తాను చూడండి. దాంట్లో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే దీంట్లో వచ్చి మనకి రెండు బ్యాటరీస్ ఇచ్చారు, ఈ ట్వెల్వ్ what batteries అనమాట. అలాగే మనకి ఒక ఛార్జింగ్ పోర్ట్ ఇచ్చారు. అలాగే చూడండి. అలా వచ్చి ఇది మొత్తానికి ఇది మనకి డ్రిల్ మిషన్ అనమాట ఛార్జింగ్ది. అలాగే దీంట్లో ఇంకేమున్నాయి చూద్దాం. మనకు చూడండి, మనకి ఇవి వుడ్కి అలాగే వుడ్స్కి వుడ్కి ఇవి వాటికి ఉపయోగించుకోవచ్చు మనకి డ్రిల్ బిట్స్ అనమాట. ఇవన్నీ సైజెస్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అలాగే దీంట్లో వచ్చి అలాగే మనకి ప్లస్ మైనస్ అలాగే బిట్స్ కూడా ఉన్నాయి. అలాగే మనం సపరేట్గా మనం కూడా బయట కొనుక్కోకుండా డ్రిల్ మిషన్ మన నార్మల్గా ఎలక్ట్రిషియన్ ప్లంబర్స్ వాడుతూ ఉంటారు కదా. అలాగే ఇది ఎక్స్టెన్షన్ బిట్ అనమాట. మీరు చూడండి ఇక్కడ ఇక్కడ మనకి సైజెస్లో ఉన్నాయి. ఇవి నార్మల్ నట్ బోల్ట్స్ బిగించుకోవడానికి అలాగే మనం వేయడానికి అనమాట. ఇది చూడండి డిఫరెంట్ సైజెస్ అనమాట. ఎన్ని ఇచ్చారంటే మొత్తంగా ఇవైతే మనకి తక్కువ ప్రైస్లో మనకి ఇదైతే ఉంది ప్రొవైడ్ చేశారు. ఇదే దీంట్లో వచ్చి మనకి ఇది మొత్తానికి ఐటమ్స్ అనమాట. మనమైతే ఈ ట్వెల్వ్ వాట్ బ్యాటరీ చూడండి మీకు చూపిస్తున్నాను. One point five H battery twelve watt అనమాట మనకి. అది ఓఆర్ఏ కంపెనీ అనమాట. మనకి తక్కువలో ఇది మీకు డిస్ప్లే మీద చూపిస్తాను, ఎంతకు వచ్చింది మీకు క్లారిటీగా చూపిస్తాను, మీకు పెడతాను. అయితే మీరు మనకైతే లోకల్లో నేను తీసుకురావడం జరిగింది, ఆఫ్లైన్లో తీసుకున్నాను. మొత్తానికి ఇది వీడియో ఫ్రెండ్స్. మీకు వర్క్లో మీకు చూపించిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను
దయచేసి అర్థం చేసుకోండి, యూట్యూబ్ అంటే కోట్లు కోట్లు ఏమి రావండి. మనకి నార్మల్ జాబ్ చేస్తే ఎంత వస్తుందో, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ జాబ్ చేస్తే.
ఫ్రెండ్స్. మొత్తానికి ఇది వీడియో. మీకు వీడియో నచ్చిందో అనుకుంటున్నాను. ఈ కార్డ్లెస్ డ్రిల్స్ ఎవరైతే ఉపయోగిస్తుంటారో ప్రతి ఒక్కరు కూడా దీని గురించి పూర్తిగా తెలిసి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన ఐటెం అనమాట ఇది మనకి ఎక్కువగా. అయితే దీని గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇలాంటివి కొనకుండా మానరు. ఎందుకంటే ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్ అలాగే కార్పెంటర్ ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. అలాగే నార్మల్ మనం హౌస్ పర్పస్లో చాలామంది ఇంట్లో ఉండవలసిన ఐటెం అనుకోవాలి. కరెంట్ లేనప్పుడు మనము ఇదైతే మనం వేసుకోవచ్చు. అలాగే ఇది దీంట్లో ఒక బిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు కదా, ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్కడ ఉపయోగిస్తారు కూడా ఇప్పుడు నేను వీడియో తీస్తాను, దాంట్లో వీడియోలో యాడ్ చేస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి అలాగే వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఆ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.